ఐరన్ రాడ్ అయినా సరే బాగా కాల్చినప్పుడు దానికి ఎటు కావాలంటే అటు బెండ్ అయిపోతుంది. శోధనలు అందుకే నిలబడకూడదు. మ్యాక్సిమం ఏం చేయాలి? తప్పించుకోవాలి, ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోవాలి. ఆ పరిస్థితుల దగ్గర వెంటనే వాక్యాన్ని గుర్తు చేసుకొని సాధ్యమైనంత తొందరగా అక్కడి నుంచి తప్పించుకోవాలి. అంతే తప్ప అటువంటి పరిస్థితుల్లోనే కొనసాగుతూ అక్కడే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ అటువంటి వ్యక్తులతోనే ఎక్కువసేపు నిలబడి అక్కడే ఉన్నారనుకోండి, ఖచ్చితంగా శోధనలోనికి ప్రవేశిస్తారు, శోధనలోకి తేబడతారు. శోధనలోకి తేబడటం అంటే అర్థం ఏంటంటే పాపం చేసేసారని, వచ్చినటువంటి పరీక్షలో ఫెయిల్ అయిపోయారు అని. అంతేనా? ఫెయిల్ అవటం అంటే అర్థం ఏంటి? పాపం చేసేసారని. పాపం యొక్క పర్యవసానం చాలా భయంకరమని మనం చాలాసార్లు మాట్లాడాం. చాలా భయంకరం.